బాలకృష్ణ అసెంబ్లీ వేదికగా చేసిన కామెంట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మాజీ సీఎం జగన్ను సైకో అని సంబోధించడంతో పాటు మెగాస్టార్ చిరంజీవిపై సైతం ఆయన సందర్భంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయితే బాలకృష్ణ ఇలా మెగా కుటుంబంపై విమర్శలు చేయడం ఇది మొదటిసారి కాదు. గతంలో పలుమార్లు ఆయన చిరంజీవి కుటుంబంపై విమర్శలు చేశారు. ఇప్పుడైతే ఆ మెగా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ పనిచేస్తున్నాయి కానీ గతంలో ఈ రెండు ఫ్యామిలీ మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే పరిస్థితి ఉండేది. పైకి బాగానే ఉన్నప్పటికీ లోపల మాత్రం ఆధిపత్య పోరు కోసం గట్టిగానే ఈ రెండు ఫ్యామిలీలు పోరాడాయి. ముఖ్యంగా బాలకృష్ణ అవకాశం వచ్చినప్పుడల్లా మెగా ఫ్యామిలీ మీద తన అక్కసు వెళ్ళగక్కుతూనే వచ్చేవాడు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో ఆయనపై బాలకృష్ణ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అప్పుడు రాజకీయాలంటే ఎమోషన్ కాదని, అమితాబ్ బచ్చన్ రాజకీయాల్లో వచ్చి ఏం పీకాడు, గొప్ప నాయకుడిని ఓడించి పార్లమెంట్లోకి వచ్చాడు, అక్కడ ఆటోగ్రాఫ్ ఇవ్వడమే సరిపోయింది. చిరంజీవి కూడా అంతే, రాజకీయాల్లో అందరూ రాణించలేరు, మా బ్లడ్ వేరు మా బ్లీడ్ వేరు అంటూ చిరంజీవి స్థాయి తగ్గించి మాట్లాడారు. తన అన్న చిరంజీవి మీద బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై మెగా బ్రదర్ నాగబాబు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. అప్పుడు ఏమనంటే బ్లడ్ బ్రీడ్ అనేది జంతువులు మాత్రమే ఉంటుంది, అమితాబ్ చిరంజీవి విమర్శించే స్థాయి నీది కాదంటూ బాలకృష్ణపై నాగబాబు అప్పట్లో వరుస వీడియోలు చేసేవాడు. ఆ తర్వాత కూడా బాలకృష్ణ మెగా ఫ్యామిలీపై తమ విమర్శలు కొనసాగించాడు. 2014లో ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ సాయంతో అధికారంలోకి వచ్చిన టీడీపీ ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో పవన్ ఎవరో తనకు తెలియదు అన్నట్లు బాలకృష్ణ సెటైర్లు వేశాడు. బాలకృష్ణ వ్యాఖ్యలపై ఆ సమయంలో పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తర్వాత జరిగిన పరిణామాలు ఈ రెండు ఫ్యామిలీలు కలిసిపోయాయి. 2024 ఎన్నికల్లో మెగా నందమూరి ఫ్యామిలీ కలిసి పనిచేశాయి. పవన్ కళ్యాణ్ సాయంతో కూటమి అధికారంలోకి వచ్చింది. అంతా సవ్యంగా జరుగుతున్న సమయంలో బాలకృష్ణ మళ్ళీ ఈ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సంచలనంగా మారాయి. మొదటి నుండి కూడా బాలకృష్ణ చేతిలో మెగా ఫ్యామిలీ అవమానాలు అలవాటే పడుతుందంటూ కామెంట్లు అయితే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం.